ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
రాకాచంద్ర సమాన కాంతివదనా నాకాదిరాజస్తుతా మూకానామపి కుర్వతి సురధుని నీకాశవాగ్వైభవం శ్రీకాంచీ నగరే విహారరసికా శోకాపహంత్రి సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతేరాకారిణి రాజతే. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. మరి అత్యంత ముఖ్యమైన విషయము, ఈ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వము మరియు రెండు రాష్ట్రాల తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల ప్రభుత్వము ఎలా ఉండబోతుంది?
అందరికీ నమస్కారం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే, జగల్లగ్నం వారిది, వర్షలగ్నం వచ్చేసి రాష్ట్రాలది, జగల్లగ్నం వచ్చేసి మనకి వృషభ లగ్నం అవుతుంది. లగ్నాధిపతి శుక్రుడు లాభాలైనటువంటి గురుడితో పరివర్తన చెంది, అంటే రెండు గ్రహాలు పరివర్తన చెందాయి. సో భాగ్యరాజ్యాధిపతైనటువంటి శని కలయడం వల్ల స్థిరమైనటువంటి సుపరిపాలన, అంటే ఇక్కడ శని గురు శుక్రుల యొక్క ప్రభావం చేత కేంద్రంలో సుస్థిరమైనటువంటి పరిపాలన ఉంటుంది. విదేశాలలో మన స్థాయి 100కి 250% మనకి స్థాయి పెరగలిగే అవకాశం, అటువంటి సుపరిపాలన పొందుకునే అవకాశం కనబడుతోంది. ఒక రకంగా మనకి ఈ బుధుడు మరియు అంటే ధనాధిపతి బుధుడు, ఈ యొక్క బుధుడు రవి రెండు కూడా మనకి కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అది దేశానికి యోగవంతమైన స్థితిని కలిగించే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో మనకి అందరి మంత్రులు ఎవరు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడానికి కుదరదు. ఒక నలుగురు మంత్రులు మాత్రమే పూర్తి స్థాయి నిబద్ధత కలిగి వారి మంత్రి శాఖలు మాత్రమే, ఏ శాఖకు మంత్రున్నారో ఆ శాఖ విషయంలో పరిపూర్ణమైనటువంటి శుభత్వాన్ని పొందుకోబోతున్నారు. కాబట్టి కేంద్ర మంత్రుల యొక్క ఉన్నత స్థాయి దేశంలో సుభిక్షతని, మంచి ఆర్థిక లాభాన్ని, ముఖ్యంగా సైన్యంలో ఒక ఉన్నతమైనటువంటి ధైర్యాన్ని నింపగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనము ఈ యొక్క మంత్రివర్యుల చేత అంటే జాతకరీత్యా వర్షలగ్నరీత్యా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహాల వల్ల కుజుడి యొక్క ప్రభావము చేత సైన్యానికి చాలా స్వేచ్ఛనివ్వగలిగే అవకాశం, చాలా పూర్తి వనరులు ఏర్పాటు చేసే అవకాశం, రాజమార్గం, వాయుమార్గం, రహదారులు ఇవన్నీ కూడా మళ్ళీ దాదాపు నాకు తెలిసినంత వరకు 3.5 లక్షల కోట్ల నుంచి 20 లక్షల కోట్ల వరకు ప్రభుత్వం వారు సైనికులకి పూర్తి ఏర్పాటు చేయగలిగే అవకాశం. అంటే మన సైనికులు బలమైనటువంటి ఆహారం తింటూ రక్షణ వలయంతో ముందుకు వెళ్ళగలిగే అవకాశం, దాని మీద పూర్తి ఫోకస్ చేస్తారు మన యొక్క కేంద్ర ప్రభుత్వం వారు. అలాగే ఇతరటువంటి పూర్తి స్థాయి దేశాలతో మంచి వాణిజ్యాన్ని, మంచి అనుకూలమైనటువంటి ఉద్యోగ కల్పన, అలాగే ఇతరత్ర ఆర్థిక విషయాల్లో కూడా మంచి సత్ఫలితాలు పొందుకునే అవకాశం చాలా ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొన్ని ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అని అడిగితే వాణిజ్య లోటు తీర్చుకునేటువంటి నియమంలో ఇతర దేశాలు ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడడానికి కొంత వీరు పనుల భారాన్ని వేయగలిగే అవకాశం, కొంతవరకు కొత్త పనులు కూడా మన మీదికి చేర్చుకునే అవకాశం ఉంటుంది. దానికి ఈ సంవత్సరం మనం తల వంచక తప్పదేమో అనిపిస్తుంది. కొన్ని పనులు కొంత భారంగానే ఉంటాయి. మరి అటువంటి తప్పులు మరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వాల వారు ఏదైనా మన తెలుగు వాళ్ళు వెళ్ళి వారికి సరైనటువంటి అవగాహన కల్పిస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అటువంటి చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పన్నుల వసూలు మాత్రం గట్టిగా చేస్తారు. దానివల్లనే ఆర్థిక సుసంపన్నత ఏర్పడి మళ్ళీ రాష్ట్రాలకి సుభిక్షమితమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కలిగించేటువంటి దిశగా మనకి కేంద్ర ప్రభుత్వం వారి ఈ సంవత్సరంలో ముందడుగు వేసే ప్రయత్నం జరగబోతోంది. పంటల విషయంలో కానీ, ఆస్తుల విషయంలో కానీ, మన యొక్క ఆర్థికాభివృద్ధిని పెంచుకునే విషయంలో కానీ, మన ఖ్యాతిని ఇనుమడింపజేయగలిగేటువంటి అవకాశం కానీ ఈ సుస్థిరమైనటువంటి ప్రభుత్వం వల్ల తప్పకుండా మనం ముందడుగు వేసేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అలాగే మనకి కేంద్ర ప్రభుత్వం ఇంకా పరిపాలన చూసుకుంటున్నప్పుడు కుంభంలో ఉన్నటువంటి కుజుడు వృషభ లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమవుతుందంటే ఈ శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి లాభస్థానం గ్రహాలకి పరివర్తన ఈ యొక్క స్థితి వల్ల ఏమవుతుందంటే జలాశయాలు కాస్త మధ్యస్థంగా నిండే అవకాశం, అంటే నీటికి కటకట ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ మన కృష్ణా జలాల గురించి, గోదావరి జలాల గురించి, లేదా నదుల యొక్క అనుసంధానం గురించి కొంత ఇబ్బంది ఏర్పడే సూచనలు కూడా కనబడుతున్నాయి. అయితే మరి శుక్రుడి యొక్క ప్రభావం ఉచ్చంలో కాబట్టి తప్పకుండా వీరికి అంటే వృషభంలో శుక్రుడి యొక్క ప్రభావం, అలాగే మీనంలో శుక్రుడి యొక్క ఉచ్చస్థితి, ఇవన్నీ కూడా అత్యంత అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి లగ్నాన్ని చూడడం వల్ల కాకుండా శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల తప్పకుండా మనకి నీళ్లు బ్రహ్మాండంగా ఉండాలి. కానీ నీటి కటకట పెరిగే అవకాశం ఎందుకుందంటే కుజుడి యొక్క దృష్టి వల్ల. ఆ కుజ దృష్టి అనేది నీటి పైన ఉండడం వల్ల కొద్దిగా మధ్యస్థం కంటే కొద్దిగా మాత్రమే ఉంటాయి. అంటే విపరీతమైనటువంటి జలాశయాలు నిండుకుండగా ఉండే అవకాశం లేదు కేంద్ర మొత్తంలో, అంటే దేశం మొత్తంలో అనే విషయం చెప్తున్న విషయం గుర్తుపెట్టుకోండి. కొన్ని ప్రాంతాల్లో అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. బట్ కొన్ని జల వివాదాలు ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతంలోను, తర్వాత కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు ఉన్నటువంటి నీళ్ల విషయంలో కొంత గొడవలు ఉధృతమయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం తప్పకుండా ఉండబోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక్కోసారి ఈ ప్రాజెక్టులు ఉంటాయి కదా, ఈ ప్రాజెక్టులన్నీ కూడా సరిగ్గా తొందరగా కట్టుంటే ఈ ప్రతిపక్షాలు మిత్రపక్షాలు ఒకతాటిపైకి వచ్చి కట్టుంటే సరిపోయేది. వర్షకాలం వచ్చేప్పటికీ గుర్తుకొస్తాయి ప్రతిపక్షం వారికి, మీరు ఇది ప్రాజెక్టు కట్టలేదన్న విషయం. ఈ సంవత్సరం కూడా ప్రాజెక్టులు పూర్తయ్యే సమయంలో మనకి ఎవరో ఒకరికి అప్పచెప్పే సమయంలో వాడికి ఎవడికో మీ బావమరిదికి ఇచ్చావు, మీ తమ్ముడికి ఇచ్చావు అని వీళ్ళు కోర్టులో కేసు వేయడం, అది పెండింగ్లో పడడం, ఇది ప్రజలకి నానాయాతన కలిగించే అవకాశం ఈ సంవత్సరం కూడా ఉంది. అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు సరైనటువంటి అవగాహన లేకుండా ప్రజలని తప్పుదోవ పట్టించే విషయంలో కేంద్రాలపైన రాష్ట్ర ప్రభుత్వాలపైన ఎవడో ఒకడు కేసు వేయడం, ఈ కేసులన్నీ కూడా జోక్యం కోర్టు వరకు వెళ్ళిన తర్వాత కోర్టుల్లో వాయిదాలు పడుతూ పడుతూ పుణ్యకాలం దాటిపోవడం, మళ్ళీ వర్షకాలం పూర్తయిన తర్వాత ప్రాజెక్టులు ఉండవు కదా, నీళ్ళన్నీ వరదలా కొట్టుకుపోవడం, సముద్రంలో కలవడం, తర్వాత మళ్ళీ మళ్ళీ వర్షకాలం అయిన తర్వాత కోర్టు ఉత్తర్వులు అనుకూలవంతంగా రావడం, మళ్ళీ కొత్త ప్రాజెక్టు గురించి ధరలు పెరగడం. ఎందుకంటే ముందు ఒకటి అనుకుంటారు బడ్జెట్, దానికి ఒక ప్రణాళిక ఖర్చు లెక్కలు ఉంటాయి, ఈ వ్యయం ఉంటుంది. ఈ మళ్ళీ కోర్టు విషయం వచ్చేసరికి ఈ వ్యయం మళ్ళీ పెరుగుతుంది, 100 కోట్లు కాస్త 200 కోట్లు అవుతుంది. మళ్ళీ దాని గురించి మళ్ళీ వచ్చే వర్షకాలంలో మళ్ళీ ఒక రకమైనటువంటి కేసులు వేస్తుంటారు. ఈ సంవత్సరంలో కూడా అటువంటి కేసులు పడడం, అలాగే ఉద్యోగ కల్పన నిమిత్తంగా కూడా చాలా మటుకు ప్రభుత్వాలు వారి యొక్క ఉద్యోగ కల్పన చేస్తారు, రాష్ట్రాలు తొందరగా వెంటనే వాళ్ళ వాళ్ళు ఎవడో ఒకడు వచ్చేసి కేసు వేస్తారు, అవి కోర్టులో పెండింగ్లో ఉంటాయి. ఉద్యోగ కల్పన కూడా ఈ సంవత్సరంలో కష్టసాధ్యంగానే కనపడుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రాజెక్టులు ఇటువంటి నిరర్ధకమైనటువంటి ప్రాజెక్టు కట్టడం వల్ల, నిరర్ధకమైనటువంటి ప్రాజెక్టు కట్టలేకపోవడం వల్ల, కొంతమంది నీరుని వృధా చేయడం వల్ల తప్పకుండా మనకి ఈ సంవత్సరంలో నీటి వసతి తగ్గిపోయేటువంటి అవకాశం కనపడుతోంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది కాస్త ఎందుకు జరుగుతుంది? పంచమ స్థానంలో వ్యయ స్థానంలో ఉన్నటువంటి శని శుక్ర గురు యొక్క వీక్షణలు అంటే దృష్టిల వల్ల ప్రభుత్వ నిర్ణయాలు కోర్టు జోక్యం చేసుకునే అవకాశం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పంచమాధిపతి ఎప్పుడైనా సరే 12వ స్థానం మీద దృష్టి పొందినట్టయితే, అంటే తప్పకుండా అతని స్థితి పొందినట్టయితే మాత్రం, అంటే పంచమాధిపతి అయినటువంటి గ్రహం అంటే ఎవరు? వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. బుధుడి యొక్క దృష్టి ఎప్పుడైతే వ్యయస్థానం మీద ఉంటుందో తప్పకుండా ఆ యొక్క శని శుక్ర గురుల యొక్క వీక్షణ దృష్టి ఉండడం వల్ల కూడా ప్రభుత్వ నిర్ణయాలు ఖచ్చితంగా గురుడు, ముఖ్యంగా గురుడు మీద ఇటువంటి పాపగ్రహ వీక్షణ ఉంటే మాత్రం ఖచ్చితంగా కోర్టు వ్యవహారాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఈ సంవత్సరంలో అటువంటి వీక్షణ ఉంది కాబట్టి, దృష్టి ఉంది కాబట్టి కోర్టు జోక్యాలు పెరుగుతాయి, అందులో సందేహం లేదు. అలాగే సప్తమాధిపతి కుజుడి యొక్క దిగ్బలం పొందాడు కాబట్టి ప్రతిపక్షాల యొక్క కంఠం కొద్దిగా గట్టిగా ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వంలో వారు పూర్తి మెజారిటీ సాధించిన బలమైనటువంటి ప్రతిపక్షకు ఘాత మాట గట్టిగా ఉంటుంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఒక్కొక్కసారి కేంద్ర ప్రభుత్వం దగ్గర సమాధానం కూడా ఉండదు. ఏదో తిమ్మిని బమ్మించేసి మాట్లాడితే తప్ప గట్టిగా సరైన సమాధానం ఇవ్వలేరు. అటువంటి పాయింట్స్ని ప్రతిపక్షం వారు కేంద్ర ప్రభుత్వంలో అంటే ఒక రకంగా వీరిని గట్టిగా అడగలిగే అవకాశం ఉంటుంది. కొన్ని బిల్లులు సాంకేతిక కారణాల చేత కానివ్వండి, ప్రతిపక్షం యొక్క బలమైన నిరూపణ వల్ల కానీ కొన్ని బిల్స్ ముందుకు వెళ్ళవు. అది ఓటింగ్ ద్వారా మీకు ముందుకు వెళ్ళే అవకాశం లేదు. అవి తప్పకుండా బిల్ ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా బాగా కనబడుతున్నాయి. కొన్ని ముఖ్యమైన బిల్లులు, కొన్ని ఇక్కడే ఈ కేంద్ర ప్రభుత్వాలు చేసేటువంటి చిన్న చిన్న తప్పులు, పనికిరానటువంటి వాటి విషయాల గురించి ఎక్కువగా ఫోకస్ చేయడం మంచిది కాదు. ఆ విషయాన్ని గుర్తించండి. ఈ సంవత్సరం ఉన్నటువంటి భావాలు, గత సంవత్సరం కూడా ఉన్నటువంటి భావాలు, రైతులు మళ్ళీ గొడవ పెట్టుకున్న లాంటివి ఉంటాయంటే ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ రైతులు ఎటువంటి గొడవలు చేసినా కేంద్రం మొత్తం కూడా కొన్ని ప్రాంతాలలో కొన్ని చెప్పా కదా, కొన్ని ప్రాంతాల ప్రజలు రైతులందరూ కానివ్వండి, ఇతరత్ర కర్షకులు కార్మికులు కానివ్వండి, ప్రభుత్వ వ్యతిరేకమైన పరిపాలన సాగినటువంటి రాష్ట్రాల వారు మాత్రమే ఈ ఉద్యమాలు చేస్తారు తప్ప ఈ కేంద్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి ఢోకా ఏం లేదు. అటువంటి ఉద్యమాలు ఒకటి రెండు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి కట్టడి చేత కేంద్ర ప్రభుత్వాలు అటువంటి తప్పుడు మార్గంలో చేసేటువంటి ఇతరత్ర ఏవైనా విపరీత చర్యల్ని ఈజీగా తుడిచిపెట్టేసేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా సస్యమైనటువంటి ఆనందకరమైన ప్రభుత్వాన్ని, కొన్ని కొన్ని ఆటంకాలున్న కేంద్ర ప్రభుత్వాలు తప్పకుండా మంచి పరిపాలన అందించగలిగే అవకాశం సుస్థిరంగా ఉంటుంది. శోభాయమానంగా వెలుపొందే అవకాశం, ఆర్థికంగా మనం పురోభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. క్రీడారంగంలో కానీ ఇతరత్ర వాణిజ్యపరమైనటువంటి విషయాల్లో కానీ అద్భుతంగా ఉంటుంది. ప్రజల్లో కూడా మమేకమైనటువంటి భక్తి భావన పెరుగుతుంది. తప్పకుండా మనం భగవంతుని యందు పూర్తి విశ్వాసంతో ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. ప్రపంచంలో ఉత్తమ దేశంగా పేరు ప్రఖ్యాతులు ఇంకా ఉన్నతికి పొందుకోగలిగేటువంటి అవకాశాలు చాలా సులభంగా కనబడుతున్నాయని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వారి పరిపాలన సుసంపన్నంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభమస్తు. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.